Hello అండి, welcome to Swaramadhuri, only one channel for complete tour and travel information. So ఈరోజు మనం Raichur గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. This is a request from one of our subscribers. So మీరు కూడా ఏమైనా ప్రదేశం గురించి తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో యాడ్ చేయండి, we want to know about this place అని. If already that exists in the channel you can go through it, otherwise నేను దాని గురించి కంప్లీట్ రీసెర్చ్ చేసి చెప్తాను. సో ఈ వీడియో కింద మీరు కమెంట్స్ చేయండి ఏ ఏ ప్రదేశం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో. From next video I let your name out. నేను నేమ్తో పాటు I let you know the complete information. So I hope this uh, video will be useful to everyone whoever wants to visit uh, visit Raichur. And అదే కాకుండా మనం కంప్లీట్ చరిత్రతో పాటు ప్లేస్ గురించి తెలుసుకుంటున్నాము. So let's get started. Raichur అనేది మనకి which is also called as Raichur, Raichuru. So it is a part of Karnataka state అనమాట. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన ఒక భాగం ఇది Raichur అనేది. సో ఇది మనకి కృష్ణా అండ్ తుంగభద్ర రివర్కి మధ్యలో అనేది ఉండడం జరిగింది. ఇది అలాగా ప్ర ఈ ప్రదేశం అనేది it's between Krishna and Tungabhadra river. And దీన్ని చేరుకోవాలనుకుంటే how to reach అని చూసుకున్నట్లయితే మనం ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ స్టేట్లో హైదరాబాద్ నుంచి వెళ్ళుకోవాలనుకుంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి it is one ninety kilometers అనమాట. అలాగే మీకు ఇక్కడికి సంబంధించి లోకల్ రైల్వే స్టేషన్ అనేది Raichur railway station. So Raichur railway station నుంచి చాలా ట్రైన్స్ అనేవి ఉన్నాయి. We have from Delhi, Mumbai, Hyderabad, Bengaluru, all over different different metropolitan cities and also major destinations నుంచి you have trains for Raichur. So మీరు అక్కడ చేరుకోవచ్చు. అలాగే బస్ ద్వారా చేరుకోవాలనుకున్నా as I have said Telangana నుంచి లైక్ హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది ఉంటుంది. మీరు అక్కడ దాకా ప్రయాణించవచ్చు. అండ్ ఆ విధంగా మీరు రాయచూర్ని చేరుకోవచ్చు. రాయచూర్లో చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి అండ్ టెంపుల్స్ కూడా ఉన్నాయి. Before I list out that places దాని గురించి కొంచెం మనం హిస్టరీ గురించి తెలుసుకుందాము. ఇక్కడికి సంబంధించి మనకి రాయచూర్కి సంబంధించి చాలా అందుబాటులో ఉన్న ఆధారాల ప్రకారం మూడవ శతాబ్దం నాటిదే అని కూడా అనుకుంటూ ఉంటారు. అశోకుని కాలం నాటి మూడు చిన్న రాతి శాసనాల జిల్లాల్లో లింగసూనూర్ తాలూకాలోని మస్కీ వద్ద ఒకటి, మిగిలిన కొప్పల్ సమీపంలో ఉన్నాయి. ఈ ప్రాంతంలో గొప్ప మౌర్య రాజ్యం అశోకుని పాలనలో చేర్పడింది అని కూడా రుజువు మనకి తెలుస్తూ ఉంది అనమాట. సో మళ్ళీ దీనికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ రాజ్యాల్లో డిఫరెంట్ డిఫరెంట్ మంది మనకి దీన్ని తీసుకోవడం అనేది జరిగింది. దీన్ని రాజరుద్రుడు పన్నెండు వందల ఎనభై నాలుగులో నిర్మించడం జరిగింది. ఇది కాకతీయుల క్షీణత తరువాత విజయనగర రాజ్యానికి చేరుకుందనమాట. అలాగే తర్వాత పదమూడు వందల ఇరవై మూడులో బహనీ బహ బహామని లు స్వాధీనం చేసుకున్నారు ఇదే ప్రాంతాన్ని. అలాగే మళ్ళీ తర్వాత పదిహేను వందల ఇరవైలో కృష్ణదేవరాయలు తన సేవలో ఉన్న ముస్లిం వ్యక్తికి సంబంధించి దీనికి సంబంధించి దీన్ని దీన్ని తీసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయన కృష్ణదేవరాయలు Raichur దోయపై దాడి చేసి దాడికి విస్తృత సన్నాహాలు చేసి తర్వాత రాయచూరుపై తీసుకుని తర్వాత యుద్ధంలో పాల్గొనమని ఆహ్వానించారనమాట. ఆయన కూడా దీన్ని తీసుకోవాలి అంటే వాళ్ళ స్వాధీనంలో తీసుకోవాలని అనుకున్నారు. శిలా శాసనాల ప్రకారం Raichur చాలా గొప్ప ప్రదేశం. అక్కడ మౌర్యులు కాలం నుండి ముస్లింల కాలం వరకు దక్కన్ పాలించారు అని దాదాపు అన్ని రాజవంశీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వంద శాసనాలను కూడా అందించింది. శాసనాలు, సంస్కృతి, పాకృత్యం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా మనకి వివిధ భాషల్లో ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడికి సంబంధించి మనకి గోల్డ్ మైన్స్ ఉన్నాయి అండ్ మద్గల్ ఉంది, లింగసూర్ ఉంది, Raichur ఉన్నాయి. డిఫరెంట్ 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 అనేవి ప్లేసెస్ అనేవి ఎస్టాబ్లిష్మెంట్స్ అనేవి అయ్యాయి. పదిహేను వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన రాష్ట్ర పునరి వర్ధీకరణ అయినప్పుడు Raichur జిల్లా హైదరాబాద్ రాజ్యంలోనే భాగంగా ఉండేది అంటే అప్పట్లో like once upon a time it's a part of Hyderabad అని కూడా చెప్తున్నారు చరిత్ర ప్రకారం. తర్వాత ఎస్టాబ్లిష్మెంట్ జరిగినప్పుడు it has been a part of Karnataka అలాగా సెపరేట్ అయిందనమాట. సో ఇక్కడికి సంబంధించి మనం డిఫరెంట్ ప్లేసెస్ టు విజిట్ చూసుకున్నట్లయితే మనకి మోస్ట్ ఫేమస్గా చెప్పినట్టు Raichur ఫోర్ట్ అనేది ఉంది. Raichur fort is very famous, చాలా మందికి తెలిసే ఉంటుంది. This is one of the most historical places. అలాగే ఏక్ మినార్కి మషీద్ ఉంది, ముఘల్ ఫోర్ట్ ఉంది, అలాగే అన్కే నుండి విలేజ్ ఉంది, హడ్డీ గోల్డ్ మైన్స్ అనేవి కూడా ఉన్నాయి. సో గోల్డ్ మైన్స్ చూడాలనుకుంటే కేజీఎఫ్ మూవీ మీరు చూసినట్టు ఉన్నారు. సో ఇన్ కేస్ మీరు లైవ్గా చూడాలనుకుంటే gold mines you can go and visit here. And tomb of Pir Shilani Shah కూడా ఉంది అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అప్పుడు మొఘలీయుల కాలంలో ఎస్టాబ్లిష్ అయిన డిఫరెంట్ హిస్టారికల్ ప్లేసెస్తో పాటు ఎన్నో రకాల ఫేమస్ టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఫేమస్ టెంపుల్స్ చూసుకున్నట్లయితే you have Kalluru Lakshmi temple, Manik Prabhu temple, Mallikarjuna temple and Markandeshwara temple, Srikshetra Kuruvapu కూడా ఉంది, and Shripad Srivallabha Dattatreya temple, Narada temple. ఇలాగా ఇన్ని చాలా రకాల హిస్టారికల్ ప్లేసెస్ అండ్ టెంపుల్స్ కూడా మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. అండ్ నియర్ బై సిటీస్ కనుక చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ లోకల్ డెస్టినేషన్స్ అని వన్ టూ డేస్ చూసేసుకున్నారు. మిగతావి కూడా చూడాలనుకుంటే most and historical place which is Hampi అనేది ఇక్కడ దగ్గరలోనే ఉంది. బదామి, బిజాపూర్, మంత్రాలయం, గుల్బర్గా. సో ఈ ఫైవ్ డెస్టినేషన్స్ అనేవి కూడా చుట్టుపక్కల ఉన్నాయి. If you take a five to ten year ten days of gap you can visit all these places in Karnataka అనమాట. అండ్ ఫేమస్ ఫుడ్, మనం ఎక్కడికి వెళ్ళినా దానికి సంబంధించి ఫేమస్ ఫుడ్ కూడా మనం అనుకుంటున్నాం కదా. సో ఫేమస్ ఫుడ్ మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు వెళ్ళి టేస్ట్ చేయాల్సినవి జోవార్ రోటీ అనేది ఉంది. అండ్ షెంగ హోలిగే, షెంగ హోలిగే అంటే it's a sweet అనమాట. That is made of bread, peanuts and జాగరీతో చేస్తారు. You can go and try. And Nargis mandakki అంటే అది ఫ్లఫ్డ్ ప్లఫ్డ్ రైస్తో చేసే స్నాక్ అనమాట. అది కూడా ట్రై చేయొచ్చు. అండ్ అక్కీ రోటీ, అక్కీ roti is rice flour flat bread లాగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు అక్కడికి వెళ్ళినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ డెస్టినేషన్స్తో పాటు అక్కడ లోకల్ ఫుడ్ మనం చూసినప్పుడు మనకు అక్కడ లోకల్ ఫుడ్ గురించి ఆ ఫ్లేవర్స్ ఏంటి అని మనం కొత్త రకమైన క్యూజన్ని కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదండి complete information as per our request from my subscriber I have did this video. And if you want to know more information first follow చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్లీ మీ కమెంట్ సెక్షన్లో ఉన్న వీడియోని I pick it up and I do the complete information on that. మీకు కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చాలామంది positive comments and messages, I'm so happy for that. Please keep supporting and encouraging. Much more exciting content coming before. Thanks for watching.